ముందస్తు అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరు. మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి నీరడి ఈశ్వర్ బోధన్ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా గురువారం రోజున బోధన్ పట్టణంలోని మాల మహానాడు నాయకులను ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి నీరడి ఈశ్వర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాలలు ముందుండి ఓట్లు వేసి గెలిపించారని, ప్రభుత్వం మాలలకు మద్దతు ఇవ్వకుండా బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన మాదిగలకు సపోర్టు చేస్తున్న రేవంత్ రెడ్డికి సిగ్గు లేదన్నారు. మాదిగ నాయకులకు కాంగ్రెస్ ప్రభుత్వం వత్తాసు పలకడం సరైంది కాదని అన్నారు. ముందుగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా లేదని, ఆయా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ ఊసే లేదన్నారు. రేవంత్కు నీకు అంత తొందరగా ఏమిటని ప్రశ్నించారు. రేవంత్ నీకు అంత తొందర ఏంటని ప్రశ్నించారు. రాష్ట్రంలో దళితుల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల శాతం పెంచేందుకు కృషి చేయాలని అన్నారు. అరెస్ట్ చేసిన వారిలో మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి నీరడి ఈశ్వర్, అధ్యక్షులు ఆనపల్లి ఎల్లయ్య, మాల మహానాడు బోధన్ డివిజన్ ఉపాధ్యక్షులు కారం స్వామి, డివిజన్ నాయకులు పల్నాటి యాదగిరి, మాజీ ఎంపీపీ నవీన్పేట శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మాలల ఐక్యత! జై మాల!
జై మాల!
అరే అన్నస్వామి ఆగు.
తెలంగాణ జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే గౌరవనీయులు పెద్దలు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారి ఆదేశానుసారం ఈరోజు సిటీలో హైదరాబాద్ సికింద్రాబాద్లో మాలల మరి అసెంబ్లీ ముట్టడిని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కేవలం హైదరాబాదు సికింద్రాబాద్కు సంబంధించిన వాళ్ళే చేస్తున్నారు. అయినా మరి జిల్లాల వారీగా మరి నిజామాబాద్ జిల్లాలో మరి బోధన్లో మమ్మల్ని మరి పొద్దున 4 గంటలకే మరి పోలీస్ స్టేషన్లకు అరెస్టు చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మేము చెప్పాము ఇది జిల్లాలకు సంబంధించింది కాదు అని ఆయన కూడా చెప్పినా కూడా ఇప్పుడు దాదాపు 10:30 కావస్తుంది. ఎన్నో పనులున్నా కూడా పెట్టారు. ఒక్కసారి ఈ యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో మాకు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఉన్న మాలలు అందరూ ముక్కు తాటిగా ఒక్కటై ఇంచుమించు 60 లక్షల పైన ఉన్న మాలలందరూ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చేందుకు తోడ్పడ్డారు. కాబట్టి అలాంటి మాలలను కాదని మరి ఏదైతే బీజేపీకి వంతపాడినా మరి మా సోదరులకు వాళ్లకు మీరు మద్దతు ప్రకటిస్తే మాత్రం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పుట్టుకథలు ఉన్నాయని కోరుతూ, ఏదైతే మన ముఖ్యమంత్రి గారు మరి తొందరపడి నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్తున్నాడో, ఏదైతే ఉత్తరాది రాష్ట్రంలో ముందు చేసి కుల గణాంకనాలు చేసినాక ఆ యొక్క కుల గణాంకాలు అయిన తర్వాత అప్పుడు పర్సెంటేజు ఈ రాష్ట్రంలో 22%ను మరి దళితులకు పెంచిన తర్వాత అప్పుడు కులాల వారీగా చేయవలసిందిగా మరి ముఖ్యమంత్రి గారికి, మరి కాంగ్రెస్ నాయకులకు, మరి అందరికీ మీ ద్వారా సబ్బండ వర్ణాలు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాలలు ఇప్పటి వరకు సహనాన్ని పాటించారు, ఇక నుంచి సహనాన్ని పాటించరు. ఖచ్చితంగా మాలలు కూడా అందరూ బయటకు వస్తున్నారు. తప్పకుండా మాల సోదరుల విషయాన్ని గమనించుకొని అందరూ సమ్యక్యంగా ఉండి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, జై మాల.